ఆ అడవి మధ్యలో ఓ పాత డాక్ బంగ్లా ఉండేది. అక్కడ రామయ్య అనే గిరిజన వాచ్మన్ పనిచేసేవాడు. అతని భార్య జమున, పదహారు ఏళ్ల కూతురు శ్రావ్య కూడా అదే బంగ్లాలో నివసించేవారు. ఒకరోజు ఐదుగురు బ్రిటిష్ వేటగాళ్లు బంగ్లాలో ఉన్నారు. మద్యం తాగి మత్తులో హింసాత్మకంగా ప్రవర్తించారు. మొదట రామయ్యను కాల్చి చంపేశారు. ఆ తర్వాత జమున, శ్రావ్యపై లైంగిక దాడి చేసి వారిని కాల్చి చంపారు. ముగ్గురి మృతదేహాల్ని బంగ్లా వెనుక తోటలో పాతిపెట్టారు. ఎవరికీ ఈ విషయాన్ని బయటకు తెలియనివ్వలేదు. కొన్ని రోజులకు భాస్కరం అనే కొత్త వాచ్మన్ను అక్కడ నియమించారు. అతనికి గతంలో ఏం జరిగిందో తెలియదు. ఒక రాత్రి అతను వంటగదిలో ఉండగా తలుపు దగ్గర ఏడుపు ధ్వని వినిపించింది. చేతిలో కొవ్వొత్తి, కట్టె పట్టుకుని బయటకి వచ్చి చూశాడు. అక్కడ పదిహేను ఏళ్ల ఓ అమ్మాయి ఏడుస్తూ కూర్చుని ఉంది. భాస్కరం ఆమెను లోపలికి తీసుకుని, నీవెవరమ్మా? ఇక్కడ ఏమి చేస్తున్నావు అని అడిగాడు. నేను ఇక్కడ వాచ్మన్ రామయ్య కూతురి. బ్రిటిష్ వేటగాళ్లు మమ్మల్ని చంపారు. మమ్మల్ని తోటలో పాతిపెట్టారు అని చెప్పింది. భాస్కరం షాక్ అయ్యాడు. నీవు చనిపోయావా? నన్ను ఎలా చూస్తున్నావు అని అడిగాడు. ఆమె ఒక్కసారిగా గాయబారిన అరుపుతో గోడమీద తలకిందులుగా నడవడం ప్రారంభించింది. ఆయన వణికిపోయినా అమ్మాయి అర్థవంతంగా చెప్పింది, కాతా భయపడకండి, నాకు కేవలం సహాయం చేయండి. ఆమె చూపిన ప్రదేశంలో తవ్వగా మూడు అస్థిపంజరాలు బయటపడ్డాయి. రామయ్య మరియు జమునకి భాస్కరం దహన సంస్కారాలు, పూజలు చేశాడు. కాని శ్రావ్య తన అస్థిపంజరాన్ని దహనం చేయొద్దని చెప్పింది. నా ఆత్మకి శాంతి అప్పుడే వస్తుంది, నా ప్రతీకారం పూర్తయితే. ఇప్పటినుంచి కొత్తగా ఎవరు వాచ్మన్గా వచ్చినా శ్రావ్య ఆత్మ వారిని భయపెట్టి పారదోసింది. ఒకరోజు శ్రావ్య అడవిలో మరణించిన మరో ఇద్దరు ఆత్మలతో కలిసింది. నందు అనే గిరిజన యువకుడు, గౌరీ అనే గిరిజన యువతి. ఈ ముగ్గురూ కలిసి వేటగాళ్లపై ప్రతీకారం తీర్చుకోవాలని నిర్ణయించుకున్నారు. శ్రావ్య ఇప్పుడు ఒక అందమైన యువతిగా రూపాంతరం చెందింది. ఆ ఐదుగురు వేటగాళ్లలో ఒకడైన విల్సన్ను మాయలో వేసింది. మొదటి ఆమె చీరకట్టులో అతని ముందు కనిపించింది. చిన్న నవ్వుతో అతడిని ఆకర్షింది. రెండో రోజు అతనితో మామూలుగా మాట్లాడింది. మూడో రోజు ప్రేమగా మనము వేటకు వెళ్దామా అని అడిగింది. విల్సన్ తన మిగతా నలుగురు స్నేహితులను కూడా తీసుకెళ్లాడు. శ్రావ్యవారితో గౌరిని కూడా పరిచయం చేసింది. అదే రాత్రి అడవిలో పార్టీ పెట్టారు. అర్ధరాత్రి అయ్యా కన్ను నుంచి నిప్పులు రాలే భయంకర రూపంలోకి మారింది. గౌరి నల్లగా మారిన భూతరూపం దాల్చింది. నందు భయంకర శక్తితో ఒక వేటగాడిని రెండు ముక్కలుగా కోసాడు. శ్రావ్య ఒకరిని కళ్ళుగుడ్లు పీకి గౌరి మరో వేటగాడిని ముక్కలు చేసింది. ముగ్గురూ కలిసి ఐదుగురిని అత్యంత భయంకరంగా హత్య చేశారు.
రెండు రోజులకు బ్రిటిష్ అధికారులు అక్కడికి వచ్చారు. వారు చూసిన దృశ్యం: వేటగాళ్ల శవాలు తలకిందులుగా వేలాడుతున్నాయి. కాని ఎవరు చంపారో, ఎందుకు చంపారో ఎవరికీ అర్థం కాలేదు. భాస్కరం మాత్రం ఈ మౌనంగా గమనించాడు. కొద్ది రోజులకు తర్వాత శ్రావ్య అస్థిపంజరాన్ని దహనం చేశాడు. శ్రావ్య ఆత్మకు శాంతి చేకూరింది. అదే అడవి, అదే బంగ్లా ఇంకా ప్రజల మదిలో శ్రావ్య పేరు నిలిచింది.